ఈరోజు ఈ వీడియోలో గంగాదేవి చరిత్ర, వివాహాల గురించి తెలుసుకుందాం. గంగాదేవికి శివుడు భర్త అని కొన్ని గ్రంథాలలో ఉంది. గంగాదేవికి విష్ణువు భర్త అని మరికొన్ని గ్రంథాల్లో ఉంది. గంగాదేవికి శంతనుడు భర్త అని మహాభారతంలో సాక్షాత్తుగా ఉంది. ఒక పురుషుడికి అనేక మంది భార్యలు ఉన్నా అది దోషంగా లోకం పరిగణించదు, శాస్త్రం పరిగణించదు. కానీ ఒక స్త్రీకి అనేక మంది భర్తలు ఉన్నారంటే ఆక్షేపణం చేస్తుంది కదా. ఇంతకీ గంగాదేవి భర్త ఎవరు? ఈశ్వరుడికి ఉన్న శక్తి భాగం రెండింట్లో గంగాదేవి ఒకటి. దేవి భాగవతంలో గంగాదేవి శ్రీ మహావిష్ణువుతో పాటుగా ఉన్నటువంటిది అనే మాట కూడా వినబడుతూ ఉంది. కానీ భాగవతం దగ్గరికి వచ్చేటప్పటికి శంతను మహారాజుకు భార్య ఆయనకి పిల్లల్ని కన్నది. ఆ పిల్లల్ని గంగా నదిలో పడేసి చంపేసింది. ఒకప్పుడు బ్రహ్మలోకంలో ఒక దివ్యమైన సభ జరిగింది. ఆ సభలో దేవదూతలున్నారు. ఇంకా అనేక మంది యక్షులు, గురుళ్ళు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు మొదలైన వారంతా బ్రహ్మలోకంలో కొలువై ఉన్నారు. అలా కొలువైనప్పుడు మహాభీషుడు అనే పేరు గల మహారాజు అక్కడున్నాడు. స్వర్గలోకం నుంచి ఆయన అక్కడికి వచ్చాడు. అప్పటికి ఈ లోకంలో పరిపాలన చేసి శరీరాన్ని చాలించి స్వర్గలోకంలో నివాసం చేసినటువంటి వాడు. సరిగ్గా ఆ సభ జరుగుతున్న తరుణంలో గంగాదేవి ఒక సన్నటి వస్త్రాన్ని కట్టుకొని ఆ సభలోకి వచ్చింది. అప్పుడు అక్కడ వీస్తున్న గాలి గంగాదేవి పైట కొంగును అలా తొలగించింది. అక్కడ ఉన్నవారందరూ మహాప్రసంగంలో ఉండిపోయినారు. కానీ మహాభీష మహారాజు గంగాదేవిని చూసి ఒక్క క్షణం భ్రమకు లోనయ్యాడు. చాలా అద్భుతంగా ఉంది, సౌందర్యవతి, ఈమెను పొందాలనే ఆలోచన కలిగింది. అదే సమయంలో మహాసౌందర్యవంతుడైన మహాభీష మహారాజును గంగాదేవి చూసింది. గంగాదేవి మహాభీష మహారాజును చూడడం వలన ఆయన బాగున్నాడు, అందగాడు అని ఆమె కూడా అనుకుంది. ఈ రెండు కారణాలను గ్రహించిన బ్రహ్మదేవుడు శాపం పెట్టాడు. నువ్వు దివ్యశక్తి సంపూర్ణరాలువైన ఇలాంటి మానవ సంబంధ లౌకికమైన కోరికను లోబడిపోయావు కాబట్టి నువ్వు మానవలోకంలో జన్మిస్తావు అని బ్రహ్మదేవుడు శాపం పెట్టాడు. మహాభీష మహారాజుని కూడా పుణ్యం చేశావు, స్వర్గలోకానికి వచ్చావు, సుఖభోగాలను అనుభవిస్తున్నావు, అటువంటిది నీకింకా వాసనలు చావలేదా, కాబట్టి భూలోకంలో రాజుగా జన్మిస్తావు అని శాపం పెట్టాడు. అలా శక్తులైనటువంటి ఇద్దరు కూడా భూలోకంలో జన్మించారు. ఆ జన్మించిన వాళ్ళలో పురుషుడు మహాభీష అంశతో జన్మించినాడు. శంతను మహారాజు గంగాదేవి అంశతో పుట్టినటువంటి గంగ అదే పేరుతోనే అతనికి పరిచయం అయింది. ఇక్కడ ఒక విచిత్రం ఉంది. భీష్ముడికి జన్మించిన తల్లి గంగాదేవి. గంగాదేవి చరిత్రను చూస్తే మనకు ఎన్నో విషయాలు అవగతమవుతాయి. ఒకరోజు ప్రశాంతంగా కపిలముని తపస్సు చేసుకుంటున్నాడు. ఆ కపిలముని వెనక వైపు నగరపుత్రుల యాగస్వభం కనిపించింది. దానికోసమే వెతుకుతూ వెళుతూ ఉన్న నగరపుత్రులు యాగస్వంను చూసిన ఆనందంలో ఒక్కసారిగా అరిచారు. అంతేకాక కపిలమునికి తపోభంగం చేసి, ఓరి దొంగ సన్యాసి, మా యాగాస్వాన్ని దొంగలించిందే కాకుండా తపస్సు చేస్తున్నట్టు నటిస్తున్నావా అంటూ ఆయన మీదకు మూకుముడిగా దాడి చేశారు. దాంతో కపిలమునికి తపోభంగం కలిగింది.
ఆయన కళ్ళు తెరిచి చూశాడు. వెంటనే ఒక ఓంకారంతో దిక్కులు పిక్కటిల్లేలా చేశాడు. ఆ ఓంకార ధ్వనికి నగరపుత్రులంతా మాడి మసైపోయారు. బూడిద కుప్పలుగా మిగిలారు. ఈ విషయం సగరునికి తెలిసి కుమిలిపోయాడు. ఈ సగరుని వంశానికి చెందినవాడే భగీరథుడు. తన పితృదేవతలకు శాప విమోచనం కలిగించాలని చాలా తపించాడు. చివరకు గరుత్మంతుని ఉపదేశంతో బ్రహ్మదేవుని కోసం తపస్సు చేశాడు. ఆ తర్వాత బ్రహ్మ సూచన మేరకు శివుని కోసం ఘోర తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుతో శివుడు మిక్కిలి సంతోషించాడు. అప్పుడు శివుని తనతో ఆకాశంలో ఉండే గంగ శివుడు జలాజాటంలోకి వచ్చింది. అలా వచ్చే సందర్భంలో గంగ నేనెంతో గొప్పదాన్ని అనే గర్వానికి లోనయ్యింది. వెంటనే శివుడు ఆమెను మనస్సు తెలుసుకొని గంగ అహంకారాన్ని అణిచివేయాలని ఆమెను తన జటాజూటంలో బంధించేశాడు. ఏమైందో తెలియక భగీరథుడు మళ్లీ శివానుగ్రహం కోసం తపస్సు చేశాడు. గంగ కూడా తన తప్పు తెలుసుకుని శరణం కోరిందట. అప్పుడు శివానుగ్రహంతో గంగ భగీరథుని వెంట భూలోకానికి బయలుదేరింది. అలా ఆయన వెంట వస్తూ వస్తూ దారిలో ఊళ్ళను ముంచేస్తూ చివరకు జహ్ను మహర్షి ఆశ్రమాన్ని కూడా ముంచేసింది. తపోదీక్షలో ఉన్న జహ్నుకి ఈ విషయం తెలిసి గంగ పొగరును అణచివేయాలని తలచి గంగలో జలాన్నంతా ఒక గుట్కలో తాగేశాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న భగీరథుడు ఎంతగానో విచారించాడు. భగీరథుడితో పాటు మునులు, సిద్ధులు మూకుమూడిగా వెళ్లి జహ్నుని మహర్షి కోపం వీడమని కోరగా ఆయన శాంతించాడు. అప్పుడు జహ్ను మహర్షి చెవుల నుండి గంగ మళ్ళీ బయటికి వచ్చింది. అందుకే గంగాదేవిని జహ్నుడి కూతురిగా జాహ్నవిగా పిలుస్తారు అని రామాయణం కూడా చెబుతుంది. ఒక సమయంలో కాలకేయుడి వంశానికి చెందిన రాక్షసులు సజ్జనులను, సాధువులను, చివరికి దేవతలను కూడా చాలా హింసించేవారు. ఇంద్రాది దేవతలతో పోరు సలిపినప్పటికీ వీరు అలసిపోయి సముద్ర గర్భంలోకి వెళ్ళి అక్కడ దాక్కునేవారు. కాలకేయులను సంహరించాలంటే సముద్రంలో ఉన్న నీరు బయటికి రావాలి. దానికోసం దేవతలంతా వెళ్ళి అగస్త్యునికి విషయమంతా చెప్పారు. అప్పుడు అగస్త్యుడు లోక కళ్యాణం కోసం సముద్ర జలాన్ని మొత్తం తాగేశాడు. అప్పుడు సముద్ర గర్భంలో ఉన్న కాలకేయుణ్ణి దేవతలు సంహరించారు. ఆ తరువాత మునులంతా కలిసి లోకాలను కాపాడే సముద్రాలను జలంతో నింపమని అగస్త్యుణ్ణి వేడుకోగా, నేను ఇప్పటికే సముద్ర జలాన్నంతా జీర్ణం చేసుకున్నాను. ఇప్పుడు భగీరథుడు భూలోకానికి తెచ్చిన గంగతో వీటినే నింపుదాం అని సముద్రాలన్నింటినీ గంగతో నింపారు. ఒకసారి ప్రళయకాలం సంభవించినప్పుడు మహాదేవుడు సృష్టి అంతా జలమయం అయిపోయింది. కేవలం జలం ఒక్కటే మిగిలింది. ఆ ప్రళయకాలంలో కూడా నేనొక్కదాన్నే మిగిలున్నానని ఎగిసిపడుతూ ఉరకలు పెట్టింది గంగ. కేరింతలతో తన కెరటాలను ఆకాశం దాకా వ్యాపించాయి. ఆ సమయంలో కైలాసంలో ధ్యానంలో ఉన్న శివుని మీదకు ఈ తుపర్లు పడ్డాయి. వెంటనే ఆ కైలాసవాసునికి తపోభంగం జరిగింది. దానికి కారణమైన గంగను చూసి నీవు భూలోకం పట్టుదువుగాక, అని శపించాడు. వెంటనే జరిగిన విషయం తెలుసుకుని తన తప్పును గ్రహించి క్షమించమని శివుని కోరింది. అప్పుడు శివుడు గంగను, నీవు భూలోకంలో నా భక్తులు శంకుదేవయ్య చక్రదేవమ్మలకు పుడతావు, అప్పుడు నేను నిన్ను వివాహం చేసుకుంటానని చెబుతాడు. దాంతో గంగ సంతోషంతో అక్కడి నుండి వెళ్ళి భూలోకంలో శంకుదేవయ్య ఇంట శివప్రసాదంగా పుట్టింది. దినదినాభివృద్ధి చెంది యవ్వనంలోకి అడుగుపెట్టింది. అప్పుడు నారదుడు వచ్చి శివుని గురించి ఈ గంగాదేవికి చెప్పగా అప్పుడు శివుడు కొరకే కఠోర తపస్సు చేసింది. ఈ సంగతి తల్లిదండ్రులు తెలుసుకుని శివుని దగ్గరకు వెళ్ళి తమ కుమార్తెను పెళ్లి చేసుకోమని అడిగారు. అప్పుడు శివుడికి గంగాతో వివాహం జరిగింది. ఈ సంగతి తెలిసిన పార్వతీదేవికి కోపం వచ్చింది. అప్పటి నుండి గంగా పార్వతులిద్దరూ సవతుల్లా నిత్యం పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఒక సందర్భంలో గంగకి కోపం వచ్చి అలిగి పుట్టింటికి వెళ్ళింది. అప్పుడు స్నానానికి నీరు లేక పార్వతి శివుణ్ణి అడిగింది. శివుడు గంగ దగ్గరికి వెళ్ళి ఆమెను ప్రార్థించమని అడిగాడు. గత్యంతరం లేక పార్వతి అలాగే చేసింది. అప్పుడు గంగాదేవి కోపం తగ్గించుకొని మళ్ళీ శివుని చెంతకు చేరింది. పార్వతి కూడా గంగతో సఖ్యతతో ఉండసాగింది. ఈ కథ కూడా పురాణాల్లో ఉండసాగింది. ఈ గంగామాత అగ్నిదేవుని ప్రార్థన వల్ల శివరేతస్సును కొన్నాళ్ళు ఆమె ధరించింది. ఆమె శివరేతస్సును భరించలేక ఒక రెల్లు వనంలో దానిని దిగవిడిచేసరికి ఆ రెల్లు వనంలోనే శివకుమారుడు స్కందునిగా ఆవిర్భవించాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ఎన్నో ఒడిదొడుగులు ఉన్న గంగ అవతారలాగానే గంగా ప్రవాహంలో కొన్ని చోట్ల కొరదగా ఉంటే మరికొన్ని చోట్ల ఉధృతంగా ప్రవహిస్తూ జనులందరినీ పునీతులను చేస్తుంది. చూసారుగా గంగాదేవి చరిత్ర. ఈ వీడియో మీకు కనుక నచ్చితే జస్ట్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you, thanks for watching.